Mass Tv న్యూస్కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేసిన కూటమి నాయకులు.
మండల కన్వీనర్ బాలకృష్ణ చౌదరి మాట్లాడుతూ మా నాయకులు కార్యకర్తలు ఫోన్లు చేసి బెదిరిస్తే వైసీపీ నాయకుల్ని వదిలే ప్రసక్తే లేదని ఆయన హెచ్చరించారు. అభివృద్ధి పదంలో నడుచుకుపోతున్న మా కూటమి ప్రభుత్వాన్ని చూసి మీరు జీర్ణించుకోలేక నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. అభివృద్ధిని చూసి మాట్లాడండి అంటున్న జిల్లా ఉపాధ్యక్షుడు మాజీ సర్పంచ్ సుధాకర్ రెడ్డి, ఎటు చూసినా మద్యం ఏరులే పారుతుందని జొన్న ఆంజనేయులు మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉందంటున్న బీజేపీ మండల అధ్యక్షుడు లక్ష్మీనారాయణ.
మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత అభివృద్ధిలో మేము ముందుకు దూసుకుపోతున్నాం. ఈ మధ్యనే ఎనిమిది కోట్ల రూపాయలు సీసీ రోడ్లు వేశాం. బూదిల దగ్గర బ్రిడ్జి కట్టించ కట్టిస్తున్నాం. అలాగే ఈ బూచేపల్లి మల్లాపల్లి నుంచి మల్లాపల్లి నుంచి కలిగేరు వరకు తొంభై లక్షలతో బీటీ రోడ్డు వేస్తున్నాం. మల్లాపల్లి నుండి నార్సింపల్లి వరకు తొంభై ఆరు లక్షలతో బీటీ రోడ్డు వేస్తున్నాం. గుంటిపల్లి తాండా నుండి గుంటిపల్లి వరకు ఒక కోటి రూపాయలతో బీటీ రోడ్డు వేస్తున్నాం. ఇవి కాక ఈ పదహారు ఇవే కాక ఈ మండలంలో ఉన్నటువంటి పదహారు రోడ్లు ఎక్కడ ఈ మండలంలో ఏ రోడ్డు రోడ్డు లేదనే పని లేకుండా మొత్తం అన్ని బీటీ రోడ్లకు ప్రపోజల్స్ పంపించేశాం. అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్స్ వచ్చేసాయి. త్వరలోనే అవి కూడా భూమి పూజలు చేస్తాం. మా మినిస్టర్ గారు కృత కృతనిశ్చయంతో ఉన్నారు. ఈ మండలంలో ఏ ఒక్కటి మట్టి రోడ్డు అనేది ఉండకుండా అన్ని మొత్తం తారు రోడ్లు వేయాలనే ఉద్దేశంతో అన్ని పనులు చకచకా సాగిపోతున్నాయి. అభివృద్ధిలో మేము ముందు ఉన్నాం, కానీ మీరు ఏ రోజు ఎక్కడ ఏ సీసీ రోడ్డు వేసిన పాపాన ఎక్కడా పోలేదు. మేమే వేస్తున్నాం. గత గవర్నమెంట్ ఏమీ లేదు. మేము అంతకు మునిపే సీసీ రోడ్లు వేసాం, డెవలప్మెంట్లు మేమే చేశాం. ఈ కియా లాంటి పెద్ద పెద్ద సంస్థలు తెచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అంతేగాని మీరు ఊరికే ఏది పడితే అది నోటికి నోటికి ఏది పడితే అది మాట్లాడుతున్నారు. అది మంచి పద్ధతి కాదు. మా పిల్లలను బెదిరించడానికి ఒక వ్యక్తి గోరంట్లలో ఒక వ్యక్తి వాళ్ళందరినీ ఉసిగొల్పుతున్నారు. ఇట్లా ఉసిగొల్పితే యాక్షన్ రియాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. నీ కాలం ఎన్నాళ్ళు సాగదు, నువ్వు తెలుసుకో. ప్రతి ఒక్కటి మా వాళ్ళకు ఫోన్లు చేసి రికార్డులు చేస్తున్నావు. ఆ రికార్డు చేసేవాడు మానుకో. మాకు మాకు గొడవలు పెట్టాలనుకుంటే మాత్రం నీ చేత కాదు.
ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. దానిపైన మద్యానికి సంబంధించి జొన్న ఆంజనేయులు అనే వ్యక్తి మాట్లాడారు. మద్యం గురించి పూర్తిగా అవగాహన ఉంటే మాట్లాడాలా, లేకపోతే గమ్మునుండాలా? జొన్న ఆంజనేయులు గారు, నువ్వు అంటున్నావు చిన్న పిల్లలతో మద్యం అమ్మేస్తున్నారు అని. గతంలో మీ జగన్మోహన్ రెడ్డి గారు జే బ్రాండ్లు తెచ్చి అనేకమైనటువంటి భూమి భూమి అంట టెట్రా ప్యాకెట్లు స్పిరిట్ తయారు చేసినారా మీ ప్రభుత్వంలో? స్పిరిట్ తయారు చేసి ప్రజల ప్రాణాలు అనేకమైనటువంటి ప్రజలందరినీ వాళ్ళ ప్రాణాలు తీసినటువంటి ఘనత గత వైసీపీ ప్రభుత్వానికి కాదా? నీకు తెలియదా? తెలియకుండానే మాట్లాడతావా? కొంచెమైనా తెలుసుకోవాలి కదా. గత ప్రభుత్వంలో ఎప్పుడైనా కానీ మద్యం దుకాణాలు ఎక్కడైనా టెండర్లు పాడినటువంటి ఘనత ఉందా? సొంతంగా మీ జగన్మోహన్ రెడ్డి గారే పన్నులు పెట్టుకుంటాడు, ఉద్యోగులు పెట్టుకుంటాడు, ఆయన అమ్మించుకుంటాడు, ఆయన ఇన్కమ్ చేసుకుంటాడు. ఈరోజు ఏం జరుగుతుంది? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తానే మద్యం మాఫియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు మా కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసి వాళ్ళని జైలుకి పంపిస్తూ ఉంది. అది మీకు కనపడడం లేదా? అదేవిధంగా మీ జోగి రమేష్ తీసుకోండి. గతంలో మీ ప్రభు మీ పార్టీలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి చెప్తున్నాడు, మద్యంలో కుంభకోణం జరిగింది, వేల కోట్లు సొంతంగా మా వైసీపీని స్పిరిట్ తయారు చేసి అమ్మినారు అని. అది మీకు తెలియదా? ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో టెండర్లు పాడి టెండర్ల ద్వారాతో కూటమి ప్రభుత్వంలో నాణ్యమైన మద్యాన్ని అందిస్తూ ఈరోజు మనం అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా మా ప్రభుత్వంలో మా యొక్క పెనుగొండ శాసనసభ్యురాలు, రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి సవితమ్మక్క గారు, పెనుగొండ అన్నపూర్ణేశ్వరి, ఈరోజు ఆమె విశాలమైన హృదయంతో కూటమి వ్యక్తులను కూడా బీజేపీ, జనసేన అందరినీ తెలుగుదేశం కలుపుకొని ఈరోజు ప్రతి ఒక్కరికి ఆ యొక్క దాంట్లో భాగంగా అందరికీ అవకాశం కల్పించి మా అందరికీ కూడా ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఒక సవితమ్మక్క అని చెప్పి నేను చెప్తాను. రాష్ట్రంలో రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదు ఈ విధంగా సవితమ్మక్క మాత్రమే కూటమిలో ఉన్న వాళ్ళందరినీ తీసుకొని ఈరోజు మాతో ఎంతో స్థాయికి తీసుకెళ్ళింది. ఈరోజు మాతో ఆ మద్యంలో ఉన్నటువంటి మద్యంలో అందరికీ కూడా ఒక సముచితాన్ని కల్పించి వారిని అందరూ కూడా ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి మా సవితమ్మక్క. మీలాగా మీ జగన్ లాగా మీ కార్యకర్తలను పక్కన తన్నేసి అతని ఇంటికి వేసుకోలేదయా జొన్నాంజనేయులు గారు. మీరు కొంచెమైనా తెలుసుకోండి. మీ ప్రభుత్వంలో కనీసం మీకు ఒక్కరికి కూడా ఆ అవకాశం కల్పించలేదే. ఆలోచన చేసుకోవాలి కొద్దిగా. కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఉంది, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఏ విధంగా ఉంది, ప్రజలకి కార్యకర్తలకి ఏ విధంగా ఎన్నికేసుకొస్తున్నారు, కార్యకర్తలకి ఏ విధంగా ఆయన మద్యం దుకాణాల్లో కూడా అవకాశం కల్పించాడు. మా జగన్మోహన్ రెడ్డి కనీసం మా కార్యకర్తలు పట్టించుకోలేకదయా, తన్నేసినాడు అని చెప్పేది మీరు అర్థం చేసుకోకుండా మాట్లాడితే మీరు పదో చిన్నపిల్లలు తమ్మిస్తున్నారంటున్నావు. ఎక్కడ అమ్మిస్తున్నాం? నాణ్యమైన మద్యం ఇస్తున్నాం. మీ మద్యం మా తీసు మీ గత ప్రభుత్వం ఉన్నటువంటి మద్యాన్ని నువ్వు తీసుకొని రా, మా ప్రభుత్వం ఉన్నటువంటి మద్యాన్ని నేను తీసుకొని వస్తా, బస్ స్టాండ్లో కూర్చుందాం. జొన్నాంజనేయులు గారు మీరు కొద్దిగా మా బ్రాండ్ తాగండి, మీ బ్రాండ్ తాగండి, చూద్దాం ఎవరి బ్రాండ్ బాగుంటుందో నువ్వే టేస్ట్ చెప్తావు. అంతేగాని అవగాహన లేకుండా ఏ దిక్కు మాట్లాడేసి మధ్య అంత అమ్ముతున్నారు, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, ఏందన్నా ఇది పద్ధతి ఏమన్నా నీకు? తెలుసుకొని మాట్లాడాలన్నా మాట్లాడేటప్పుడు మద్యం గురించి మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడు. తీసుకొని రా మీ బ్రాండ్, నా బ్రాండ్ నేను తీసుకొస్తాను, నువ్వే తాగనా చూద్దాం ఎవరి బ్రాండ్ బాగుంటుందో, కూర్చొని తాగు నువ్వు. మీ బ్రాండ్ బాగుందో మా బ్రాండ్ బాగుందో ఒకసారి టేస్ట్ అన్నా చూడన్నా, నువ్వే చెప్పు మీ వాళ్ళకే బాగుందా ఈ కూటమి ప్రభుత్వం ఇది బాగుందా నువ్వే చెప్పు. మీ బ్రాండ్ తాగుతావు కదా మంది బాగలేదా నువ్వే చెప్పు.
అంతే కదన్నా, ఊరికి అనవసరంగా మాట్లాడుకోవడం అనేది నోరుంది కదా అని చెప్పేసి మాట్లాడుకోని పద్ధతి కాదు. ఇక్కడి నుంచి అయినా మీరు మానుకోండి. ఇదే విధంగా మేము చేస్తూ ఉంటామంటే మేము కూటమి నాయకులు కూడా ఇన్ని రోజులు మా సవితమ్మక్క గారి సహనంతో ఉంది కాబట్టి మా సహనం పొమ్మంటే మేము సహనంగానే పోతా ఉన్నాం. మాలో మాకే మేము కూడా కొన్ని కొన్ని విధంగా పో ముందుకు పోతున్నాం. కానీ మీరు ఇట్లే మేము ఏ దిక్కుతో మాట్లాడతాం, ఏదైతే చేస్తాం అనుకుంటా పోతే చేతులు కట్టుకొని మేము చూస్తూ ఊరుకోము. మేము కూడా అన్నిటికీ సవితమ్మక్క గారిని కూడా అడుగుతాం, అక్క ఇట్లయితే అయ్యలేదు, పరిస్థితులు వేరేగా ఉంటాయి. వాళ్ళే బెదిరిస్తాయికి వస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో మా వాళ్ళు ఏదైనా పెడితే వాళ్ళే బెదిరించేది, ఏదో పెడతామని ఇది పద్ధతి కాదు, మానుకోండి మీరు. అవన్నీ కాదు, మీరు ఏదో రప్ప రప్ప అంటే ఇక్కడ ఎవరు భయపడవాళ్ళు లేరు. ఇక్కడ రప్ప రప్ప అంటే ఎన్డీఏలో ఉన్నారు అందరూ. ఎన్డీఏని దాటుకొని మీరు ఎదురాలతో పోవాలా? అవన్నీ కుదరవు. రప్ప రప్పాలు ఈడే ఉండవు. ఇది కూటమి. కూటమి అంటే ఎట్లుంటుందో యోగి ఆదిత్యనాథ్ లాగా చేయాల్సి వస్తుందేమో లాస్ట్కి జరిగేది. పవన్ కళ్యాణ్ మొన్న ఒకసారి చెప్పాడు, యోగి ఆదిత్యనాథ్ లాగా జరుగుతుందేమో అని. యోగి ఆదిత్యనాథ్ వంటి వారే చంద్రబాబు నాయుడు గారు డిసిషన్ తీసుకుంటే అవే జరుగుతాయేమో. మంచి పద్ధతి కాదు. ఈ పొద్దు మీకు మాది ఉంది, రేపు మీది ఉండొచ్చు, అవన్నీ కాదు. మీ జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు కూడా ఎన్డీఏలో భాగస్వామ్యం ఉండేంత వరకు మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాలేడు. మీ జే బ్యానర్ రావు. సురక్షితంగా మనుషులు నాణ్యమైన మద్యాన్ని మా కూటమి ప్రభుత్వం అందిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.
నమస్కారం. అలాగే ఈరోజు వైసీపీ నాయకులైనటువంటి మాజీ సింగిల్ విండో ప్రెసిడెంట్ వెంకటరామరెడ్డి గారు మాట్లాడిన విషయం, నాలుగు హైవేలు తెచ్చిన ఘనత మాదే అని చెప్తున్నాడు. ఈ నాలుగు హైవేలు ఎప్పుడు ప్రారంభమైనాయి? ఎన్డీఏ ప్రభుత్వం మీరు కూడా ముందు భాగస్వాములే కదా, అప్పుడు ఎందుకు తేలేకపోయినారు? ఈ డెవలప్మెంట్ ఎందుకు జరగలేకపోయింది? ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన భాగస్వామ్యమై డెవలప్మెంట్ అనేది పరుగు పెట్టిస్తున్న పెట్టిస్తున్నటువంటి ఘనత మా మంత్రివర్యులు సౌతమ్మ గారికి దక్కుతుంది. అలాగే డెవలప్మెంట్ అంటే ఈ దాదాపు గోరంట్ల మండలంలో సిమెంట్ రోడ్లు దా దాదాపు ఇరవై కోట్ల దాకా ఇరవై కోట్ల పైబడే వేసిన ఘనత కూడా మా నాయకురాలదే. మీరు డెవలప్మెంట్లో చాలా వెనకబడి ఉన్నారు అనే దానికి ఖచ్చితంగా మీరు ఎక్కడైనా పల్లెలకు వెళ్ళి చూద్దాం. మీరు సిమెంట్ రోడ్లు ఎన్ని వేశారో, మా మా టైంలో ఎన్ని వేసామో అవి కూడా నిరూపించేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. రెండోది అయితే గోరంట్లలో మేము బస్ స్టాండ్కు డివైడర్ వేసినాం, సింగిరెడ్డిపల్లిలో రోడ్డుకు డివైడర్ వేసినామని చెప్తున్నారు. ఏ వేసింది ముందు నిమ్మల కిష్టప్ప ఎంపీ గారు ఉన్నప్పుడే బస్ స్టాండ్ రోడ్డు అయితే వేసాం. తర్వాత మా పార్థసారథి గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడే ఈ బ్రిడ్జి కూడా నిర్మాణం జరిగింది. తర్వాత సింగిరెడ్డిపల్లి రోడ్డు ఈ మధ్యనే మీరంతా చూస్తున్నారు, ఈ మధ్యనే వేసాం. మీరు ఎందుకు ఇట్లా అబద్ధాలు చెప్పి మసిబూసి మారేడుకాయలు చేస్తున్నారు, మాకు అర్థం కాలేదు. అలాగే థర్డ్ ఇంకొక విషయం వస్తే, మేము ఎక్కడ రైతుల గురించి మాట్లాడితే మేము ఆర్బీకే ద్వారా జొన్నలు కొంటున్నాం, టమోటాలకు నష్టపోతే టమోటా రైతులకు డబ్బులు ఇచ్చినామని చెప్తున్నారు. టమోటా రైతులకు ఎక్కడైనా మీరు డబ్బులు ఇచ్చింది నిరూపిస్తే మేము మీరు చెప్పింది వినడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఇంతకు మునుపు కూడా మార్కెట్ సెరిఫైడ్ ద్వారానో మార్కెట్ ద్వారానో మార్కెట్ యార్డ్ ద్వారానో కందులు కొనుగోలు చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే ఉంది. మీరు ఇవి కూడా అబద్ధాలు చెప్తున్నారు. కాకపోతే మీరు నిరూపించేదానికి ఏమీ లేక, మీ ఉనికిని చాటుకోలేక మీరు అబద్ధాలు చెప్పేదానికి ఎక్కడ తావుందని ఎత్తుకుంటున్నారు. అదే నెక్స్ట్ ఇంకొక విషయానికి వస్తే ఎక్కడైనా ఏమి ఇల్లు లేవు, పెన్షన్ లేవు అనే దీంట్లో ఉన్నారు. మా దీంట్లో ఇళ్లకు పెన్షన్లకు బాగా ఎక్కడ ఫ్రాడ్ జరగకుండా నిజమైన లబ్ధిదారులకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సర్వే జరుగుతున్నది. ఎక్కడ మీ మాదిరి అనే ఉద్దేశంతో ఆ కార్యక్రమం జరుగుతున్నది. అదైతే మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. అలాగే ఇంకొక విషయానికి వస్తే రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇంతకు మునుపు గవర్నమెంట్ ఇచ్చారు. ఇప్పుడు కూడా రైతు భరోసా రైతు భరోసా అనేది ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ కింద ఖచ్చితంగా ఇస్తున్నాం. అది కూడా ఇంత మునుపు ఏదో పదివేలకు తొమ్మిది వేలకు ఉన్నది, ఇప్పుడు ఇరవై వేలు చేశారు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేదంతా కలిపి ఇరవై వేల వరకు ఇస్తున్నాం. కాబట్టి మీరు ఏ ఏ దీనిపైనైనా డెవలప్మెంట్ అయినా మీరు ఎక్కడైనా చర్చకు సిద్ధమని మేము సభామూలకంగా తెలియజేస్తున్నాం.